ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని సామాజిక వర్గాలను దెబ్బకొట్టేకుంటూ వస్తున్నారని, ముందుగా దళితులపై పడ్డారని, ఇప్పుడు కాపులపై కక్షతో తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ దహనం కేసును మళ్లీ తిరిగి తోడుతున్నారని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ విమర్శించారు. స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దళితులకు జగన్ 26 పథకాలు రద్దు చేశారని, ఏడాది కాలంగా ఒక్కటి కూడా పునరుద్ధరణ చేయలేదని, వారిపై అక్రమంగా నమోదు చేసి కేసులపై కమిషన్ వేసి న్యాయం చేస్తారని ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని రైలు ఘటన కేసులో జీవో నెంబర్ 852 ప్రకారం తుని ఘటన కేసును ప్రభుత్వ కక్షపూరితంగా తిరగదోడుతుందని ఆరోపించారు.
ఎప్పుడో పోయిన కేసుని మళ్ళీ ఒక జీవో రిలీజ్ చేసింది. GO number 852, 0 number 852. దీని ప్రకారం ఆ కేసుల్ని తిరగతోడడం అంటే నాకు అర్థం అవ్వలే, కాపుల మీదే అంత కక్ష ఎందుకు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు? తీసేసిన కేసుల్ని న్యాయస్థానం కొట్టేసిన కేసులు, తీసేసిన కేసుల్ని, అది ఒక ఉద్యమంలో పెట్టిన కేసుల్ని మళ్ళీ తిరిగి తోడి కేసులు పెట్టించడం అన్నది ఎంత దురహంకారం అంటే ఎంత కక్ష ఉందంటే కాపుల మీద అన్నది మనకి స్పష్టమవుతుంది ఈ కేసులో. పాపం కాపులు, కాపు కమ్యూనిటీ అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలవడానికి చాలా కృషి చేసింది. ఈవీఎంల కృషి 20% అయితే కాపుల కృషి 20% ఉంటుంది, 55%లో. ఈవెన్ దళితులు కూడా 10% వేశారు మీకు వచ్చిన ఓట్లు. అటువంటి పరిస్థితుల్లో మీరు కాపుల మీద కక్ష తీర్చుకునే ధోరణి అవలంబించారంటే పాపం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కాపుల మీద పెట్టిన కేసుల గురించి ప్రభుత్వం వదిలి బయటకు వచ్చి పోరాడతాడా? ప్రభుత్వంలో ఉండి పోరాడడం అన్నది అసాధ్యం. అతను ప్రభుత్వం డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ అతనికి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో ఈ జీవో అన్నది ఇష్యూ జరిగింది, ఇష్యూ చేశారు. మరి ఆయన కాపులకు తప్పితే ఇంకొకరికి కూడా సీట్ ఇవ్వలే.